హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. నవంబర్ 4వ తేదీన మరో భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని ఇటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో ఉదయం పూట పొగమంచు ఉండే అవకాశం ఉందని, భారీగా ఎండలు ఉక్కపోత కూడా ఉండే అవకాశం ఉందని, నవంబర్ 3వ తేదీ నుండి మళ్ళీ వర్షాలు అక్కడక్కడ పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. నవంబర్ 4వ తేదీన బంగాళాఖాతంలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, ఈసారి ఈ అల్పపీడనం ఉత్తర అండమాన్ సమీపంలో ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది మరింత బలపడి వాయుగుండంగా కూడా మారే అవకాశాలున్నాయని, ఈసారి ఈ వాయుగుండం అటు పశ్చిమ బెంగాల్ వైపుకు వెళ్లే అవకాశాలు కనబడుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఎక్కడ తీరం దాటేది అప్పుడే స్పష్టంగా చెప్పలేమని, మరొక 2-3 రోజుల్లో ఈ అల్పపీడనం ఎక్కడ తీరం దాటేది స్పష్టత వచ్చే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం అటు పశ్చిమ బెంగాల్ వైపుకు వెళ్ళిపోతే మాత్రం కోస్తాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలో నవంబర్ 3వ తేదీ నుండి అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని, ఒకవేళ ఈ అల్పపీడనం దిశ మారితే మాత్రం వర్షాలు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయని, మరొక 2-3 రోజుల్లో ఈ అల్పపీడనంపై మరింత స్పష్టత వచ్చే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు మాత్రం ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. నవంబర్ 3వ తేదీ నుండి తెలుగు రాష్ట్రాల్లో అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన ఓ మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడన ప్రభావంతో ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ జిల్లాలో నవంబర్ 3వ తేదీ నుండి అక్కడక్కడ మాత్రమే ఓ మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన వర్షాలు ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా ఓ మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన వర్షాలు అక్కడక్కడ పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలో కూడా ఓ మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా ఓ మోస్తరు వర్షాలు అక్కడక్కడ నవంబర్ 3వ తేదీ నుండి పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో కూడా ఓ మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని, ఉరుములతో కూడిన వర్షాలుగా ఈ వర్షాలు నమోదే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో కూడా నవంబర్ 3వ తేదీ నుండి అక్కడక్కడ వర్షాలు పడే అవకాశం ఉందని తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, ఆదిలాబాద్, హైదరాబాద్లో కూడా ఓ మోస్తరు వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇప్పుడే మొంథా తుఫాన్ తీరం దాటిందనుకుంటే మరొక అల్పపీడనం నవంబర్ 4వ తేదీన ఇటు ఉత్తర అండమాన్ సమీపంలో ఏర్పడే అవకాశం ఉందని, ఇది వాయుగుండంగా కూడా మారి అటు పశ్చిమ బెంగాల్ వైపుకు వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయని, అటు వెళ్ళిపోతే మాత్రం తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు తక్కువగానే ఉండే అవకాశం ఉందని, ఒకవేళ దిశ మార్చుకుని కోస్తాంధ్ర వైపు వస్తే మాత్రం మళ్ళీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు మాత్రం ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని, ఇప్పుడే తీరం దాటిన మొంథా తుఫాన్ ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల భారీ నష్టం వాటిల్లినట్టు వాతావరణ శాఖ తెలిపింది. మొంథా తుఫాన్ ప్రభావం ఈసారి రైతులపై తీవ్రంగా పడిందని, చాలా చోట్ల వరి పొలాలు నేల వాలినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రివేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే 4 రోజులు కూడా తెలుగు రాష్ట్రాల్లో ఉదయం పూట పొగమంచు ఉండే అవకాశం ఉందని, పగలు భారీగా ఎండలు ఉక్కపోత ఉండే అవకాశం ఉందని, బంగాళాఖాతంలో నవంబర్ 4వ తేదీన మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, అది కూడా మరింత బలపడి వాయుగుండంగా మారి ఈసారి పశ్చిమ బెంగాల్ వైపుకు వెళ్లే అవకాశాలు కనబడుతున్నాయని, మరో 2-3 రోజుల్లో ఇది ఎక్కడ తీరం దాటేది మరింత స్పష్టత వచ్చే అవకాశం ఉందని, దీని ప్రభావంతో నవంబర్ 3వ తేదీ నుండి కోస్తాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలో ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. Thanks, ధన్యవాదాలు వాచింగ్.